అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా బి రమేష్ నాయుడు సోమవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఎంపీడీఓగా బాధ్యతలు నిర్వహించిన రమేష్ నాయుడు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా కాకినాడ రూరల్ ఎండీఓగా బదిలీపై వెళ్లారు. దాదాపు ఆరు నెలల పదిహేడు రోజులు అక్కడ బాధ్యతలు నిర్వహించాక తిరిగి సబ్బవరం ఎంపీడీఓగా సోమవారం బదిలీపై వచ్చారు. గడిచిన సాధారణ ఎన్నికల్లో ఇక్కడ ఎంపీడీఓగా బాధ్యతలు నిర్వహించిన ఎస్ రామ్మోహన్ రావు శ్రీకాకుళం జిల్లా నుంచి ఇక్కడికి బదిలీపై వచ్చి తిరిగి ఆయన సొంత జిల్లాకు బదిలీపై వెళ్లిపోయారు. స్థానిక మండల పరిషత్ పరిపాలనా అధికారి షేక్ బాబురావు సారథ్యంలో పంచాయతీరాజ్ ఉద్యోగులు, సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది కొత్త ఎండీఓ రమేష్ నాయుడుకు స్వాగతం పలికి ఇప్పటి వరకు ఇక్కడ పనిచేసి బదిలీపై శ్రీకాకుళం వెళ్తున్న ఎస్ రామ్మోహన్ రావుకు వీడ్కోలు పలికారు.
మీ అందరికీ తెలుసు,
మీ పేరేంటి సార్?
ఎలక్షన్లో భాగంగా సబ్బవరం మండలం నుంచి కాకినాడ రూరల్ మండలానికి నేను వెళ్ళటం జరిగింది. సార్ చెప్పినట్లు ఆరు నెలల పద్దెనిమిది రోజుల పాటు అక్కడ సార్ ఇక్కడ ఎలా అయితే విధులు నిర్వహించారో నేను కాకినాడ రూరల్లో హెడ్ క్వార్టర్ అలా విధులు నిర్వహించాను. ఈ ఆరు నెలల పాటు సబ్బవరం మండలాన్ని ఎఫిషియెంట్గా అదంతా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంతో స్మూత్గా రన్ చేసిన మన రామ్మోహన్ రావు గారికి సబ్బవరం మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఎలక్షన్లు అయిపోయింది, కోడ్ అయిపోయింది. సో ఎవరి స్థానానికి వాళ్ళు వెళ్తున్నాం కాబట్టి సారు తన స్వస్థలమైన శ్రీకాకుళం హెడ్ క్వార్టర్కి, అదేవిధంగా నేను సబ్బవరంకి రావడం జరిగింది. ఇంకా మనం ఏ ప్లేస్లో ఉన్నామో జిల్లాకి తలమానికంగా ఉంటాం కాబట్టి అదే ప్లేస్లో మనం అందరం కష్టపడి మన సబ్బవరం మండలాన్ని మంచి పేరు తీసుకురావడానికి మన స్టాఫ్ ఎప్పుడు కూడా కృషి చేస్తుంటారు. అదేవిధంగా కృషి ఇక్కడి నుంచి కూడా నుంచి చేసుకుంటూ సబ్బవరం మండలాన్ని మంచి పొజిషన్ తీసుకెళ్లాలని, దానికి మన స్టాఫ్ అందరు సపోర్ట్ కావాలని, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు కూడా సపోర్ట్ కావాలని.
ఇందులో భాగంగా కాకినాడ రూరల్ మండలానికి ఈస్ట్ గోదావరి వెళ్ళిన వెళ్ళి తదుపరి ఎలక్షన్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఓల్డ్ ప్లేస్లో జాయిన్ అవ్వడానికి వచ్చిన బి రమేష్ నాయుడు గారు మా ఎండిఓ గారికి, అదేవిధంగా ఎన్నికల విధుల్లో భాగంగా శ్రీకాకుళం నుండి సబ్బవరం మండలంలో జాయిన్ అయిన రామ్మోహన్ రావు గారికి మా సిబ్బంది అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా Rammohan Rao గారికి వీడ్కోలు పలుకుతూ, అదేవిధంగా మా రమేష్ నాయుడు గారు ఎంపీడీఓ గారి స్వాగతం మా సిబ్బంది అందరి తరపున పంచాయతీ కార్యదర్శులు, మినిస్ట్రీలు స్టాఫ్ అందరూ కూడా హ్యాపీగా స్వాగతం పలుకుతూ ఈ అవ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఇంతవరకు మాకు సహకారాలు అందించిన రామ్మోహన్ రావుకు మరీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా ఎంపీడీఓ రామ్మోహన్ అదే రమేష్ నాయుడు గారిని కూడా ఇక్కడ నుండి మమ్మల్ని అందరినీ మీ కొడుకు కింద మీ పిల్లల్లా చూసుకుని మాకు అన్ని సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
Welcome.